అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ తొలగిన అజ్ఞానం. అజ్ఞానం అంట ఎలా తొలగిందో ఏమిటో మరి ఒక రైతుకి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందామా? అయితేని కథలోకి వెళ్దామా? రాజుపాలెం అనే ఒక గ్రామం ఉంది. అక్కడ రాజయ్య అనే రైతున్నాడు. అతనికి తనకు కొంచెం పొలం ఉంది. ఆ పొలంతోనే చక్కగా ఆనందంగా దున్నేసుకుంటున్నాడు. ఏ లోటు లేకుండా జీవితాన్ని గడిపేస్తున్నాడు. ఒకరోజు ఏమైందంటే, రాజయ్య భార్య కనకం, ఆ కనకం తండ్రి ఏం చేశాడంటే రామాపురం వచ్చాడు. వచ్చి గోవిందయ్యకి ఒక పాడే గేదెను తోలుకొచ్చాడు. ఆయన రాజయ్యతో అంటున్నాడు, గోవిందుడెవరు? గోవిందయ్య రాజయ్యకి మామగారు. అయితే రాజయ్యతో చెప్తున్నాడు గోవిందయ్య, అల్లుడు నువ్వు చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నావు, అంతా బాగానే ఉంది. మరి నీకు ఒక గేదె కూడా ఉంటే బాగుంటుంది కదా. అందుకే పాడి పంట కూడా అన్నదమ్ములంటారు. నాకు ఈ మధ్య పశువులు బాగా పెరిగినాయి, ఎన్నో చక్కగా వచ్చాయి. సంతోషం కొద్దీ నీకు ఒక పాడి గేదెను తీసుకొచ్చాను. పంటతో పాటు పాలు, పెరుగు సౌఖ్యాన్ని కూడా అనుభవించవచ్చు కదా. మంచి చిక్కటి పాలు తాగొచ్చు, పాలు పెరుగు చక్కటి పెరుగు వేసుకోవచ్చు, నీకెంతో హాయిగా ఉంటుంది కదా. మన ఇంటి పాడంటే మనకే సంతోషం కదా, ఎక్కడో తెచ్చుకుని తీసుకునే కంటే అని అనేసరికి, మామగారు చెప్పేసరికి రాజయ్య కొంచెము దిగులుగా ఉన్నాడు. మామగారి మాటలకి రాజయ్య నవ్వి, మావయ్య పాడి పశువుని మేపడం అంటే మాటలేం కాదు కదయ్యా. అలాంటి దానివల్ల ఎంత సుఖం ఉందో అంత కష్టం ఉంది. ఏంటో తెలుసా, ఆ పాడికి నేను సరైన గడ్డిగానే ఏమీ పెట్టలేదనుకో, అది ఎంత బాధపడతాను నేను. ఎంత పొలంలో నాకు ఎంత పంట పండినా ఏ లోటు లేకుండా సరిపోతుంది. వరి పంట నోర్చుగా వచ్చిన గడ్డి నా దగ్గరున్న ఎడ్లకి సరిపోతున్నాయి, బొటాబొటిగా సరిపోతున్నాయి. ఇప్పుడు ఈ గేదె రావడం వల్ల పాలు పెరుగు వస్తాయి, ఓకే, అది సంతోషమైందే, అది దేవుడికే తెలుసు. దీన్ని మేపగల స్తోమత నాకు లేదు. అప్పుడు రాజయ్య భార్య కనకం కల్పించుకుంటుంది, నీకు ఈ మధ్య మరీ శాదస్తం పెరిగిపోతుంది, దుక్కు టెక్కలతో పాటు దీన్ని కూడా మేపేద్దాం. లక్ష్మీదేవి పాడి పంటలు రెండింటితోనూ ఉంటుంది. మహాలక్ష్మిగా వచ్చిన ఈ పాడి గేదెను వద్దనకండే, గొడ్డొచ్చిన ఎలా బెడ్డొచ్చిన ఎలా శుభం జరుగుతుంది అన్నారు, మీకు తెలీదా అంది. ఆ తర్వాత గోవిందయ్య కూడా ఒకటి రెండు సార్లు చెప్పాడు, మామగారు కూడా చెప్పాడు రాజయ్యతోటి.
బాబు ఉంచుకోనైనా ఏం పర్వాలేదు అని అన్నాడు. రాజయ్య తన దుక్కిటలతో పాటు కొట్టంలో మరి ఇంకా 2 కర్రముక్కలు పాతి గేదెని దూడని కట్టేశాడు అక్కడ. గోవిందయ్య వచ్చినప్పటికన్నా మరింత సంతోషంగా రామాపురం వెళ్ళిపోయాడు. ఎవరు? మామగారు అనమాట. రాజయ్య మన్నాడే గేదె పాలు పిండి ఇంట్లో తీసుకొచ్చాడు. భార్య కనకము ఒక చిన్న లోటాలో పిండిన పాలు పిండినట్టే పోసి మా నాన్న వల్ల ఒక మంచి మంచి పాలు పెరుగు ఎప్పుడు మనకి లోటు ఉండదు కదా అని చెప్పిందన్నమాట. దానికి రాజయ్య చాలా సంతోషపడ్డాడు. తర్వాత కనకం ఏం చేసిందంటే ఆ పాలను తీసుకుని ఒక లోటాలో వేసి, మన ఊరిలో ఒక గుడి ఉంది కదా, గుడి దగ్గర పూజారి ఉన్నాడు, పూజారి దగ్గరకు వెళ్ళి ఈ లోటా పాలను దేవుడికి ఇమ్మని చెప్పి పంపించింది భర్తని. రాజయ్య పాల లోటాను తీసుకుని వెళ్ళి గుడికి వెళ్ళాడనమాట. సమయంలో ఆ పురోహితుడు ఒక సాధువుతో మాట్లాడుతూ ఉన్నాడు. అజయ్ ఏం చేశాడంటే తను ఎందుకు వచ్చాడో ఏంటో పూజారికి విషయాలన్నీ చెప్పాడు. పురోహితుడు రాజయ్యతో ఏం చెప్తున్నాడంటే, వేణుగోపాల స్వామికి ఆవు పాలతో చేసిన పెరుగు, ఆవు పాలతో వచ్చిన నెయ్యి పెట్టడము మనకి ఇక్కడ అలవాటు, మనం అవే పెడతాం ఆ భగవంతునికి. మళ్ళీ ఇలా అంటున్నాడు పురోహితుడు, నువ్వు గేదె పాలు తెచ్చేవు అని చెప్పడంతోనే ఇక్కడ ఒక అనాచారం అన్నది తొలగిపోయింది. ఏమిటంటే వేణుగోపాల స్వామికి మనము ఎప్పుడు కూడా ఆవు పాలతోనే అభిషేకాలు చేసినా ఏం చేసినా అవే చేస్తాం కదా మరి అని రాజయ్యకి పురోహితుడు చెప్పారు. అరే రాజయ్య, ఒక పని చెయ్యి, నువ్వే నీ చేతితో వేణుగోపాల స్వామికి నైవేద్యం చెయ్యి. నైవేద్యం చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక సాధువు వచ్చాడు కదా, ఆ సాధువుని చూసావు కదా, అతను కుంభమేళాకి వెళ్ళి వచ్చిన సాధువు. ఆ సాధువుకి ఈ పాలను ఇవ్వు. అతనికి ఇస్తే అతను తీసుకుంటాడు, స్వీకరిస్తాడు. అప్పుడు మనకి పుణ్యం పురుషార్థం కూడా దక్కుతుంది అన్నాడు పురోహితుడు. రాజయ్య గుడిలోకి వెళ్లకుండానే బయటనే నుంచుని స్వామికి నైవేద్యాన్ని చూపించి, పాల నైవేద్యంగా చూపించి ఆ లోటాను పట్టుకుని సాధువు దగ్గరికి వెళ్ళాడు, పాలతో ఉన్న లోటాని. సాధువు ఏం చేశాడో తెలుసా? రాజయ్య ఇచ్చిన పాలను టకటకా తాగేశాడు. తాగేసి ఏమన్నాడంటే, చక్కెర లేకుండా కూడా ఈ పాలు చాలా తీయగా ఉన్నాయి, నీకు అంతా మంచే జరుగుతుంది అని సాధువు అతన్ని దీవించాడు.
తర్వాత ఆ సాధువు రెండు కళ్ళను మూసుకుని చేతులతో కాసేపు ధ్యానం చేసి చేతులతో ఇలాగ ఆడించాడు. తర్వాత ఆ సాధువు ఏం చేశాడంటే చేతులను అటు ఇటు ఊపాడు కదా, ఆ ఊపడంతోనే చేతిలోకి రెండు రుద్రాక్షలు వచ్చాయి. రుద్రాక్షలు వచ్చిన తర్వాత అవి రాజయ్య చేతిలో పెడుతూ, రాజయ్య, ఈ రుద్రాక్షలు తీసుకుని దేవుడి మందిరంలో ఉంచు, నీకు ఇద్దరు కొడుకులు పుడతారు అని చెప్పాడు. రాజయ్య ఇంటికి వచ్చి భార్య కనకంతో జరిగిన విషయం అంతా చెప్పాడు. సాధువుకి తనకి ఎలాంటి విషయాలు జరిగినాయి అన్నీ కూడా వివరించేశాడు. కలిసి ఆ రెండు రుద్రాక్షలను తీసుకుని పూజా మందిరంలో పెట్టారు. ఏమైందంటే ఆ రోజు నుండి రాజయ్యకి పట్టిందల్లా బంగారమే కలిసి వచ్చిందనమాట. చాలా గొప్పవాడైపోయాడు. ఏం ముట్టుకుంటే అదే బంగారం అయిపోయేలాగా చాలా చక్కగా ఉంటూ ఉండేది. పంటలు బాగా పండాయి. సంవత్సరాలు గడివే లోపలనే అతను ఇంకా మరింకా 2 ఎకరాల భూమిని, 2 గేదెల్ని, ఒక పాడి ఆవుని కూడా కొన్నాడు. సాధువు గారు అభయం ఇచ్చారు కదా ఇద్దరు పిల్లలు పుడతారని. అలాగే అనుకున్నట్టుగానే రాజయ్యకి ఇద్దరు కుమారులు కలిగారు. అయితే ఇద్దరు కుమారుల మనస్తత్వాలు వేరువేరుగా ఉండేవి, ఒకేలా ఉండేవారు కాదు. పెద్దవాడు ఎప్పుడూ కూడా రాజయ్య పెద్ద కొడుకు పొలం పనులోకి వెళ్ళిపోయి పొలాల దగ్గర ఉండి రకరకాల మందుల్ని వాడి, అంటే పొలంలో కావలసిన రకరకాల ఎరువుల్ని పెట్టి పంట బాగా అభివృద్ధి చెందేలాగా ఎన్నో రకాలతో అతన్ని ఆ పంటని డెవలప్ చేసుకుంటూ వచ్చాడనమాట. చిన్నవాడు ఉన్నాడు కదా, చిన్నవాడికి పశువులంటే ప్రాణం అన్నమాట. ఆవుకి చిన్న దెబ్బ తగిలినా ఏమైనా వాటికి ఏదన్నా చిన్న కష్టం వచ్చినా కూడా అతను ఎంతో బాధపడిపోతూ ఉండేవాడు. ఇంకా వాటిని ఎప్పుడు అలా చూసుకుంటూనే ఉండేవాడు. చిన్నవాడు పశువులకి ఏదన్నా జబ్బు చేసినా ఏం చేసినా వాటిని ఎలా సముదాయించాలి, వాటికి ఎలా మందులు వాడాలని పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నీ తెలుసుకుంటూ వచ్చి వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. చిన్నవాడు పశువులకు జరిగే రకరకాల వైద్యాలు తెలుసుకుని వాటికి ఏ చిన్న దెబ్బ తగలకుండా, ఒకవేళ తగిలినా అవి మానడానికి సరైన పద్ధతులతో ఉపయోగిస్తూ పశువులన్నింటినీ కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ పశు వైద్యం కూడా చేయడం మొదలుపెట్టాడు. సాధువు 2 రుద్రాక్షలు ఇచ్చాడు కదా, దానివల్లే కదా మనం ఇంత గొప్పవాళ్ళం అయ్యామని చెప్పేసి రాజయ్య కనకమ్మ ప్రతిరోజు వాళ్ళు అనుకుంటూనే ఉండారు. వారు సాధువు యొక్క మహత్యమే మనకి ఇంత బాగుంది, మనం ఇంత చక్కగా ఉన్నాం అని ప్రతిరోజు కూడా సాధువుని గుర్తు చేసుకుంటూ ఉండేవారు. కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత రాజయ్య పెద్ద కొడుకుకి 20 సంవత్సరాలు వాడయ్యాడు.
రాజయ్య పెద్ద కొడుకుకి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి. వస్తుంటే రాజయ్య కనకమ్మ ఏం చేశారంటే, మన వేణుగోపాల స్వామి పూజ చేయించాలని చెప్పేసి గుడికి వెళ్ళారు. ఎందుకంటే ఈ చలవంతా కూడా ఆ సాధువు చెప్పినందువల్లే కూడా మనం ఎంత గొప్ప వాళ్ళం అయ్యామని అనుకుని గుడికి వెళ్ళారు. పూజ అయిపోయిన వెంటనే వాళ్ళు ఇద్దరు కూడా, భార్యాభర్తలు ఇద్దరు కూడా బయటకు వచ్చేసరికి వాళ్ళకి గుడి ముందు ఒక పూజారి కనిపించాడు. ఆయన తల, గడ్డం మొత్తం అంతా కూడా శుభ్రంగా తెల్లగా అయిపోయినాయి. అంటే మరి పెద్దవాళ్ళు అయిపోతారు కదా, మరి ఎలా ఉంటారు మరి? సాధువు నడుము కూడా వంగిపోయింది, బాగా పెద్దవాడైపోయాడు. అప్పుడు రాజయ్య సాధువు దగ్గరికి వెళ్ళి ఎవరైనా అని అనుకుంటూ ఆలోచిస్తుండగానే సాధువు నవ్వుకుంటూ రాజయ్య భుజం మీద చెయ్యి వేశారు. అయ్యా, గుడి ముందు పడుకున్నప్పుడు ఊళ్ళో ఉన్న గ్రామస్తులందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవడం విన్నాను నేను. రాజయ్య ఎలా ఉన్నావు అని సాధువు అడిగేసరికి, క్షమించండి స్వామి, నేను కొంచెం మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. మీరిచ్చిన రుద్రాక్షల వల్ల నేనెంతో సుఖంగా ఉన్నాను. ఎక్కువ పంటని పెంచుకున్నాను, పాడి పశువులను కూడా పెంచుకున్నాను, చక్కగా కొనుక్కుని అన్నిటికీ కూడా చక్కగా చేసుకుంటున్నాను అని చెప్పాడు రాజయ్య. రాజయ్య ఒక లోటాలో ఆవు పాలు తీసుకొచ్చి వేణుగోపాల స్వామికి పూజ చేసిన తర్వాత ఇంకొక లోటాతోని సాధువుకి పాలు ఇవ్వబోయి అంటున్నారు, ఇది ఆవు పాలు స్వామి, మా ఇంట్లో ఆవు నుండి తీసిన ఆవు పాలు అని చెప్పాడు. అప్పుడు జరిగిన విషయము నాకు గుర్తుకొస్తుంది. అప్పట్లో పూజారి వేణుగోపాల స్వామికి ఆవు పాలను మాత్రమే వినియోగించేవాడని నాకు గుర్తుకొచ్చింది. కొన్న అజ్ఞానం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ పురోహితుడు అజ్ఞానంతో ఉండి గేదె పాలు పూజకి పనికిరావు అనేసరికి నేను ఆ పాలను తాగాను. నువ్వు మంచి కలగాలనే ఉద్దేశంతోనే, నువ్వు బాగుండాలనే ఉద్దేశంతో నిన్ను ఆశీర్వదించి నీకు 2 రుద్రాక్షలను నేను నీకు ఇచ్చాను కదా. గోపాలుడు నా మాటలను నిజం చేశాడు అని సాధువు రాజయ్యతో చెప్పాడు. పురోహితుడు కూడా చాలా పెద్దవాడైపోయాడు. పడి లేస్తూ ఉండి సాధువుతో అంటున్నాడు, స్వామి, నేను అజ్ఞానంతో ఆ రోజు అలా చేశాను నేను, కానీ భగవంతుడికి మనస్ఫూర్తితో భక్తితో అది ఏమిచ్చినా స్వామి స్వీకరిస్తాడు అనే విషయాన్ని నేను మర్చిపోయాను. ఇప్పుడు పూజారి అంటున్నాడు, నా అజ్ఞానం తొలగింది స్వామి అని అంటూ అనేసరికి సాధువు చాలా సంతోషించి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. కొందరు బుట్టలతో పువ్వులు తీసుకొచ్చి వేణుగోపాల స్వామికి అలంకరిస్తారు. మరికొంతమంది ఒక్క తులసి దళాలను మాత్రమే తీసుకొచ్చి స్వామికి పూజ చేస్తూ ఉంటారు.
ఇక్కడ మనకేమిటి, భక్తి అనేది ప్రధానము. భక్తితో మనము ఒక పువ్వు వేసినా, ఒక తులసీ దళం వేసినా కూడా వేణుగోపాల స్వామి స్వీకరిస్తాడు అని పూజారి చెబుతున్నాడు. ఈ విధంగా పురోహితుడికి తను అజ్ఞానం తొలగించుకున్నాడు. అక్కడి నుండి రాజయ్య కూడా చాలా సంతోషపడ్డాడు. అయితే మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథ నచ్చినాయా మరి?